గిద్ద గ్రామంలో ఉత్సాహం. మారుమూల ప్రాంతమైనటువంటి గిద్ద గ్రామంలో బీజేపీ నేతల్లో ఉత్సాహం పెరిగింది. గతం కంటే ఈరోజు బలంగా ఉన్నది. ఎందుకంటే స్థానిక నాయకుల్లో లోపం కాదు, ఈరోజు మా స్థానిక నాయకుల్లో మంచి పట్టుదల ఉందని చెప్పేసి వారు బూత్ కమిటీ సభ్యులు కూడా వివరించారు. మరియు సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి కూడా వచ్చి వారు కూడా మాట్లాడారు. ప్రజలల్లో ఈరోజు మేము గెలవబోయేది జహీరాబాద్ పార్లమెంటు కైవసం చేసుకుంటామని గట్టి ధీమాతో వ్యక్తం చేశారని మన మీడియా ముందు మాట్లాడారు. ఆ వాళ్ళు వారి మాటల్లో మనం విందామని కోరుతున్నాం. ఈరోజు గిద్దా గ్రామంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు గ్రామ స్థాయి బూత్ కమిటీ సభ్యులు మరియు జిల్లా కమిటీ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. మంచి నాయకత్వం ఇక్కడ ఉన్నాయి కాబట్టి టాడా మీడియాతో ఈరోజు వారిని తెలుసుకుందాం. ఈ ఊర్లో వాళ్ళ పార్టీ ఎలా ఉంది, వాళ్ళ పార్టీ చేస్తున్న పనితీరు ఏంది, కార్యకర్తలలో వాళ్ళు ప్రచారం చేస్తున్న విధానం ఏంది, వాళ్ళని తెలుసుకుందామని చెప్పి అడుగుతున్నాము. అన్న నమస్కారం, మీ పేరన్న?
నమస్తే. కృష్ణ.
మీరు ఏ స్థాయి కమిటీ? కామారెడ్డి
కామడ్ల బూతు బూత్ స్థాయి గిద్దలు
మన గిద్దలు
డెబ్బై ఆరో బూత్.
డెబ్బై ఆరో బూతు అందులో మేము పనిచేయడం జరుగుతుంది.
స్థాయి. ఈరోజు మీ యొక్క మీ యొక్క పార్టీ ఈరోజు గిద్దల ఎలా ప్రచారం జరుగుతుంది, ఎటువంటి విధానాల మీద ప్రచారం చేస్తున్నారు మీరు?
ఇదే నరేంద్ర మోడీ గురించి మన బీబీ పాటిల్ అభ్యర్థిగా నిలబడ్డదు, ఆయనకు మద్దతిస్తూ మన ఊరు జనాన్ని ఉపాధి హామీ పని కాడికి వచ్చి వాళ్ళను ఓట్లకు మన చేసే పనులను అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళకు విన్నవించడం జరిగింది. దాని మీదనే వాళ్ళు కూడా సహకరిస్తుర్రు, దానికి ఓటేద్దామని. బీబీ పాటిల్ గారు కూడా మన ఊ మా ఊరికి అంటే గిద్దె విలేజ్కు ఏడు లక్షల ఫండ్ ఇచ్చిండు సీసీ రోడ్లకు. అతనికి ఇట్లా అని మా ఈ ఈ ఈ చేసిన పథకాలను ఈ ఊరిలో విన్నవించడం జరుగుతుంది ప్రజలకు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పథకాల గురించి కూడా విన్నవించడం జరిగింది. అదే ఓటు నరేంద్ర మోడీ మన దేశ భవిష్యత్తు గురించి కానీ, ఓటు మనం ముందుకు ఎలా సాగాల అనే విధానాన్ని మీద ప్రజలకి మేము వెళ్ళడం జరుగుతుంది. ఇంటింటికి గడప గడపకి ప్రతి ఒక్కరి ఈరోజు ప్రతి నిన్న మొన్నటి వరకు కూడా ఇంటింటికి ప్రచారం జరగమైంది. ఈరోజు మాత్రం ఈ ఉపాధి హామీ దగ్గరికి వచ్చి వాళ్ళను టిఫిన్ టిఫిన్లు వేసి వాళ్ళకు ఈ ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే దేశం ఏంది, మన బీబీ పాటిల్ గారు చేసిన పనులు ఏంటిది, అవన్నీ వివరించి వాళ్ళకు చెప్పడం జరిగింది. దాని గురించి
మరి అదే మీ మీ ఈ గ్రామం గిద్ద గ్రామంలో పార్టీ గురించి జనాలు ఏమనుకుంటున్నారు? వాళ్ళు వాళ్ళు ఏ పార్టీకి వేద్దామనే ఆలోచనలో ఉన్నారు? వాళ్ళ తీరును మీరు ప్రచారంలో వింటున్నారు కదా, దాని విషయంలో మీరు చెప్తారు?
మాకు తెలిసి మొత్తం ఇదైతే భారతీయ జనతా పార్టీకే మొక్కువ ఎక్కువ చూపిస్తారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే టీఆర్ఎస్ గతం ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఫెయిల్ అయిపోయింది. దానివల్ల వాళ్ళకి ఏందనేది తెలిసిపోయింది. భారతీయ జనతా పార్టీ ఎలా ఉంటుందని మేము విన్నవించడం జరుగుతుంది. వాళ్ళు కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తారు.
లేడీస్,
ఎందుకంటే కమలం పువ్వు గుర్తుకే ఓటేయాలని వాళ్ళు మాకు మద్దతుగా ఇస్తారు.
గత స్థానిక ఎన్నికలలో ఎక్కువ మటుకు కాంగ్రెస్కి మొగ్గు చూపారు కదా, మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మొగ్గు చూపుతారని ఎలా నమ్ముతున్నారు మీరు?
అంటే సెంటర్ పా సెంటర్ మోడీ ఉన్నాడు కాబట్టి దానివల్ల మొగ్గు ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే ఆయన పని చేసే పని పథకాల గురించి అందరికీ వివరిస్తున్నాం కాబట్టి, ఇంటింటికి మోటివేట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మోడీకి వేయాలన్న వినాదంతో వాళ్ళు కూడా ప్రజలు కూడా ఉన్నారు. ప్రతి
అయితే ఈరోజు మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలలో ప్రధాన పార్టీ మీకు ఏది పార్టీ పోటీనిస్తుందని అంటున్నాను?
ప్రధాన పార్టీ అనేది ఏం లేదు ఈ ఊర్లో మాత్రం. నాకు తెలిసేంత మట్టుకు ప్రజలంతా ఏమున్నదంటే వాళ్ళకు రెండు పార్టీలు, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళకు విరుద్ధమే ఉన్నది. పబ్లిక్ అంతా విరుద్ధం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏమో చేసి చేసి అంతా అప్పుల పాలు చేసిపోయింది. ఇప్పుడు ఉన్న పార్టీ లీడ్లో ఉన్న పార్టీ కూడా అది కూడా ఏంటంటే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతుంది. అది కూడా ఫెయిల్ అయింది కాబట్టి మొగ్గు అనేది బీజేపీకి ఎక్కువ చూపిస్తారు పబ్లిక్. దానివల్ల మనకు ఓటే ఓటు బ్యాంక్ పెరగవచ్చు.
లేడీస్. మరి యువత ఎలా స్పందిస్తుంది గిద్దా గ్రామంలో?
యువత అనేది మొత్తం యువత అనేది బీజేపీకే ఉన్నది. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకే ఉంది. అదేవిధంగా ఈ పబ్లిక్ కూడా, ఊరు పబ్లిక్ కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు మోడీ అనే విధానం మీద అయితే అందరూ ఊరు మాకు మాత్రం మోటివేట్ చేసినప్పుడే అర్థమైపోతుంది.
మరి మీరు బూత్ కమిటీగా ఉన్నారు కదా, మీరు ఎలా చేస్తున్నారు ప్రచారం? అంటే ప్రొద్దున చేస్తున్నారా, సాయంత్రం చేస్తున్నారా? మండు ఎండలో బాగా ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఆ స్థాయిలో చేస్తున్నారు. ప్రజలు ఎలా మీ మీరు చేసే ప్రచారం స్వీకరిస్తున్నారు? సాయంత్రం.
మేము సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటలు, ఎనిమిదిన్నర, తొమ్మిది గంటల వరకు చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటింటికి గడప గడపకు ఏం చెప్పాలనో, మోడీ మోడీ ఏం చేసిండు, బీబీ పాటిల్ గారు ఏం చేసిండు అనే విధానం మీద మేము ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. దాని విధంగా జనస్తంభన కూడా మాకు మంచి ఆదరణ ఉంది.
మరి గత పార్టీలు ఇంతకు ముందు మందు మా డబ్బు ప్రచారం చే పంచుతున్నారు, అది అందరికీ మామూలుగా తెలిసిన విషయమే. మరి మీరేం పంచుతున్నారని అంటున్నాను.
మేము ఏం పంచలేము. ఏంటంటే మోడీ చేసిన పనుల గురించి ప్రతి ఒక్కటి వివరిస్తున్నాము. ఊర్లో ఏం చేసిండు, మన ఊరికి ఏమొచ్చింది, మోడీ గారు ఏం చేస్తుండు. ఒకప్పుడు అయోధ్య ఐదు వందల సంవత్సరాల నుంచి కాని పని కూడా చేస్తుండు. కొన్ని పాని ఏది కాశ్మీర్ కానీ అర్టికల్ సైజ్ కానీ మూడు వందల డెబ్బైది కానీ అవన్నీ తీసుకురావడానికి ఒక మోడీ వల్ల సాధ్యమైంది కాబట్టి ఈ విధానాన్ని కూడా జనాలకు తీసుకెళ్తున్నాం మేము. దానివల్ల మనకు ఏంటంటే ప్ర ప్రజలల్లా ఈ పథకాలను తీసుకుపోతున్న మోడీ చెప్పినాయి కాబట్టి మనకు ఆదరణ మంచిగా లభిస్తుందని నా యొక్క ఆశ. అంతే.
ఉన్న సీనియర్ లీడర్ అంటే ఒక మన భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్త వచ్చారు. వారితో కూడా చర్చిద్దాం, వారు ఏమంటున్నారని చెప్పేసి. అన్న, ఈరోజు మీరు ఇక్కడ రావడానికి కారణం ఏమిటి?
నేను మొన్ననే ఉగాది రోజు, నా పేరు మోహన్ రెడ్డి, నేను మొన్ననే ఉగాది రోజు టీఆర్ఎస్ పార్టీ నుండి భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. మోడీ యొక్క చరిస్మా మోడీ యొక్క చరిస్మా వలన అని చేసినటువంటి దేశ సేవలో మనం భాగస్వామ్యం అయిదామని ఆలోచించి ఈ బీజేపీలోకి రావడం జరిగింది. నేను మండలంలో కొంచెం కొన్ని గ్రామాలు కూడా ఇన్ఛార్జ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంతకుముందు పార్టీలో పనిచేసినాం కాబట్టి ఇప్పుడు ఇన్ఛార్జ్ తీసుకొని కొన్ని చేయడం జరిగింది. ఇప్పుడు ఈ గిద్ద గ్రామానికి ఉపాధి హామీ కూలీల దగ్గరికి కూడా రావడం జరిగింది. ఈ ఉపాధి హామీ కూలీలు కూడా మంచి స్పందన మంచిగానే ఉన్నది. ఎందుకంటే మేము ఇంతకుముందు కూడా రెండు పార్టీలను చూసినాము. మూడో పార్టీకి మోడీ యొక్క చరిస్మా ఉందని, మరి మోడీ యొక్క మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడని ఆశతోడు కూడా మేము కూడా బీజేపీకి వేస్తామనేది ఆలోచించడం జరిగింది అందరూ. అయితే దాని కొరకని అందరినీ మోటివేట్ చేసి ఆ మోటివేట్లో భాగస్వామ్యమే వాళ్ళతోటే, వాళ్ళ ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళ చేతనే బీజేపీ కోటేయాలని అనిపించే స్థాయి, అంటే మేము చెప్పినటువంటి మాటలకు మేము మోడీకే ఓయిస్తామనేది వాళ్ళు కూడా అనడం జరిగింది. అయితే నేను ఇప్పుడు ఈ ఉన్న మండలాల్లో ఉన్న పోసానిపేట గ్రామంలో కూడా తిరగడం జరిగింది, ఉపాధి హామీలో పోవడం జరిగింది, రామారెడ్డిలో కూడా పోవడం జరిగింది. ఆ యొక్క ఉపాధి హామీ కూలీల యొక్క స్పందన చాలా బాగుంది. ఎందుకంటే మేము మోటివేట్ చేసినటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. మేము మోడీకి వేస్తామనే నినాదం నిన్న రామారెడ్డిలో కూడా మోడీకే ఓటేస్తామని జరిగి అనడం జరిగింది. అయితే ఈ పోసానిపల్లి చేయడం వల్ల ఉపాధి హామీ సేమ్ కూడా వాళ్ళు కూడా మేము మోడీకి ఓటేస్తాం, ఈసారి అయితే మోడీకి ఓటేస్తాం. మేము కూడా ఏం చేస్తున్నామంటే పోయిన దగ్గర మీరు ఆలోచించమంటున్నాం. ఈ బీజేపీ అనేది ఏదో మందు కానీ లేకుంటే డబ్బులు కానీ ఏదో ఆ ప్రలోభాలు పెట్టి ఓటేసే స్థాయిలో ఈ బీజేపీ ఉండదు. ప్రజల యొక్క నాడిని తెలుసుకొని, ప్రజల యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకొని, ప్రజలను మోటివేట్ చేసే విధి విధానంలో మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా అలా మోటివేట్ చేసి బీజేపీ కోటేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి తిరగడం జరుగుతుంది. ప్రతి విలేజ్ పోయినా కానీ బీజేపీ కార్యకర్తలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళ స్పందన కూడా, అంటే మోడీ చరిస్మా ఉంది కాబట్టి ఆ స్పందనతోటి ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తుండ్రు అక్కడ విలేజ్లల్లో. మరి అట్లా అంటే నేను కొత్తగా వచ్చినా అయినా కానీ నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే అన్న నువ్వు ఉంటే బాగుంటుంది, నువ్వు ఉంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా నువ్వు పార్టిసిపేట్ చేసినావు కాబట్టి, ఉద్యమంలో చేసినావు కాబట్టి, ఉద్యమ లక్షణాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా పార్టిసిపేట్ అయితే బాగుంటుంది అనే తోటి నేను రావడం జరిగింది. అంతే ప్రతి ఒక్క విలేజ్లో పోతే కూడా బీజేపీ కార్యకర్తలకు ఎట్లున్నదంటే ప్రతి వాళ్ళు కూడా మేము మోటివేట్ చేస్తే మోటివేట్ కాదు, పబ్లిక్ లోపల పోయి అడుగుతాం మేము అంతే. మేము డబ్బులు ఇయ్యమని చెప్తాం డైరెక్ట్, మాతో కాదు. ఎందుకంటే మేము ఒక మోడీ చరిస్మా మీద వచ్చినాం కాబట్టి కంపల్సరీ మోటివేట్ చేస్తాం, ప్రజల లోపల ఓట్లు వేపిస్తాం తప్ప మేము ఏదో ఆశించి లేకుంటే బీజేపీ బీజేపీ పార్టీ నుంచి ఇంత వస్తుంది మేము తీసుకుందామనే ఆలోచన ఎవరి లోపల అనిపించలేదు ఎక్కడ విలేజ్ తిరిగినా నేను. అయితే ఇంకొకటి ఏంటంటే రామారెడ్డిలో కూడా జరగడం జరిగింది. రామారెడ్డిలో టీఆర్ఎస్ పార్టీలో చేసిన ఆశించుడు ఎంత ఆశిస్తారో నాకు తెలుసు అది. కానీ ఈ ఆడ ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు మాత్రం ఎవరు స్వచ్ఛందంగా నిన్న కూడా నాకు ఫోన్ చేసి స్వచ్ఛందంగా అన్నా మేము బండ్లు పెడతాం, ర్యాలీ తీస్తాం, నువ్వు రావాలని ప్రోత్సహిస్తారు. ఎంత అంటే అంత పార్టిసిపేట్గా అందరూ అంటే ప్రతి ఒక్క మోటివేట్లా వాళ్ళు ఉన్నారు అట్లా.
అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఈ రెండు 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 లక్షల రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. రెండు లక్షల రుణమాఫీ వచ్చిందా రాలేదా మీకు తెలియాలి. దాని విషయంలో మీరు ఏమంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నదో ఆ హామీల లోపల ఏ ఒక్కడు కూడా అమలు చేయలే. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు నేను రాగానే తొమ్మిది రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పాడు. అది మాత్రం కాలేదు. కాంగ్రెస్ ఇంకా మోసం ఎంత చేస్తుందంటే ఏదైతే ఐదు వందలు వరి ప్యాడ్కి ఏదైతే బోనిస్తామా బోనస్ ఇస్తామని చెప్పారో అది కూడా చేయలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, అది కూడా కాలే. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాడు, అది కూడా వేయలే. ఏదైతే విద్యార్థులు విద్యార్థులకు కూడా ఐదు లక్షలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు, అది కూడా వేయలే. చెప్పి ఈడ ఓట్లు అడగడానికి కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేనటువంటి ఈ కార్యకర్త ఈ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో మర్రా ఇప్పుడు కూడా అదే మాటలు మోసం చేద్దామని నేను ఆగస్టు పదిహేను ఆగస్టు లోపల నేను ఇస్తా రుణమాఫీ అని మాటలు చెప్పే బదులు మరి నీ డిసెంబర్లో ఇచ్చినటువంటి హామీ ఏమైంది? మరి డిసెంబర్లో ఇచ్చే నువ్వు మర్రా ఆగస్టులో ఇస్తా అన్నది మరి ఆ ఇచ్చే నీకు ఆ స్థాయి ఉందా? ఆ స్థాయి కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఉంటావా ఊడతావా? ఏ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లు ఎట్లుంటుందంటే తుమ్మితో ఊడిపోతారు, దగ్గుతూ ఊడిపోయేటువంటి పార్టీ లోపల మాటిచ్చి ప్రజలకు మర్రా మోసం చేయడం అనేది మంచిది కాదనే ఆలోచన.
మరి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మదన్ మోహన్ ఈ రోజు ఏమంటుంటే బీబీ పార్టీలు కాదు బిజినెస్ పార్టీలు అంటారు. దాని విషయంలో మీరు ఏం మాట్లాడతారు?
ఆయన ఇంతకు ముందటువంటి చేసినటువంటి సేవ, బీబీ పాటిల్ గారు ఒక వ్యక్తి, మంచి పర్సన్. అటువంటి ఆయనను నువ్వు మాట్లాడుతున్నావు అంటే అది నీకు అధికార దుర్యోన్ అధికారం వచ్చింది కానీ అహంకారం వచ్చింది అనేది నువ్వు మాట్లాడుతున్నావు. నేను ఒక్కటి నీకు సూటిగా ప్రశ్నిస్తా, నీ కార్యకర్తలు వనికిరారు. నువ్వు ఒక్క సీటు ఒక కుర్చేసుకొని మిగతా జడ్పీటీసీలను ఎంపీపీలను నిలబెట్టిన నీ నీచమైన బుద్ధి మాకు అర్థమైంది. ఆ కార్యకర్తలు ఏంటంటే వాళ్ళే చెప్పుకుంటారు, మేము కాదు చెప్పేది, మేము బీజేపీ వాళ్ళని చెప్తలేము, ఆయనే ఆ కార్యకర్తలు చెప్తారు. అరే ఒక్క సీట్ వేసుకుంటాడు, ఒక్క సీట్ వేసుకొని మిగతా అందరిని నిలబెట్టి జడ్పీటీసీ ప్రజా ప్రతినిధులను కూడా నిలబెట్టి మాట్లాడే నీ నైతిక స్థాయం, నీ అహంకారం, దూరాహంకారం ఉంది కాబట్టి ఈ దూరాహంకారాన్ని తీసేసినప్పుడు నీకు ప్రజల కార్యకర్తలు కూడా నీకు ఆశీర్వదిస్తారు. నీకు ఎప్పుడైతే అప్పుడు ప్రచారం చేసి అప్పుడు ఏదైతే ఆశీర్వదింపజేసి నీకు ఓటేసిరో వాళ్ళే నిన్ను తిరస్కరిస్తారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి తిరస్కరిస్తారు. ఇంకా బీబీ పాటిల్ గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా నీకు లేదు.
మరి ఆయన ఏమంటున్నాడంటే బీబీ పాటిల్ ఏం పని చేయలేదు, నేను రెండు వందల యాభై బోర్లు వేసినా అని చెప్పేసి రతాల రామారెడ్డి సభలో మాట్లాడారు ర్యాలీలో. మరి దాని విషయంలో మీరు ఏం మాట్లాడతారు?
నువ్వు రెండు వందల యాభై బోర్లు వేసినని మాట్లాడినావు కదా, నువ్వు ఒక్క బోరు చూపించు, ఒక్క బోరుకు మోటార్ పెట్టిందంటే నీ నీ ఇంగిత జ్ఞానం ఉంటే ఆ బోర్లు ఎక్కడ వేసినావు, ఏది చూపించు మాకు. మేము దేనికైనా వస్తాం, ఆడికి రమ్మంటే వస్తాం, చర్చా వేదిక రమ్మంటే వస్తాము. నువ్వు ఒక్క మోటార్ పెట్టినావా, ఆ మోటార్ విలువ నీకు ఉందా ఆడ? ఇప్పుడు చెప్పుకున్నావు గొప్పగా ఇన్ని ఇన్ని బోర్లు వేసినా అని చెప్పుకున్నందుకు కనీసం ఇంగిత జ్ఞానం అన్న నీకు ఉండాలి. ఏ బోరు నడుస్తుందో ఒక్కసారి నిరూపించు. అక్కడ ఫోటో దిగి మరి నీ కార్యకర్త దిగుతాడా, నువ్వు వచ్చి దిగుతావా, దిగి చూపించు మన మాకు. నువ్వు ఇన్ని బోర్లు వేసినా అంటున్నావు కదా, ఎక్కడ బోర్ మోటార్ పెట్టిరు, ఒక మోటార్ అన్నా పెట్టిరా మరి ఆడ మోటార్ ఉందా ఆడ అక్కడ? అది మరి చెప్పుకుంటే ఎందుకు చెప్పుకుంటారు? నీకు ఇంకొకటి ఏంటంటే నువ్వు బీబీ పాటిల్ అన్నావు కదా ఒక మాట, అసలు నువ్వు ఎక్కడ ఉంటావు? ఈ అమెరికా కంపెనీల కొరకు, నీ అమెరికా కంపెనీల కొరకే నువ్వు వచ్చి ఈ యొక్క ఎమ్మెల్యేగా నువ్వు మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నీకు ఎవరైతే ఉన్నారో, నీ యొక్క నాయకులు ఉన్నారో, నీ ఆ నాయకులకు కాదని నువ్వు రాహుల్ గాంధీ దగ్గర డబ్బిచ్చి తెచ్చుకున్నటువంటి నీచమైన సంస్కృతి నీది కాదా? ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నావు? డబ్బిచ్చే తెచ్చుకున్నావు రాహుల్ గాంధీ నుంచి. మరి నీ స్టేట్ల స్టేట్లో అయితే ఉన్నారు కదా, మరి స్టేట్లో నీకు ఎందుకు ఇవ్వలేరు? రాహుల్ గాంధీ దగ్గర తెచ్చుకున్నావు, నీ నైతిక విలువ తెలియదా? నీ అమెరికా కంపెనీలు ఉంటే నువ్వు ఇక్కడ ప్రజలకు సేవ చేయవు, నువ్వు పోయి అమెరికాలో ఉంటావు, ఇక్కడ మాత్రం ఉంటావు. అది మాత్రం మర్చిపోకు. మదన్ మోహన్ గారు నీకు నీ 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 నువ్వు ఏదైతే ఉన్నా అనుకుంటున్నావో, నువ్వు అనుకున్నటువంటి విషయాలు, నువ్వు అనుకున్నటువంటి మొత్తం ఏదైతే నీ గ్రాఫిక్ ఉన్నదో ఆ గ్రాఫిక్ మొత్తం జీరో అవుతుంది బిడ్డ, ఇప్పుడే జీరో అవుతుంది. నువ్వు ఇప్పటికే ఇద్దరు ప్రెసిడెంట్లను మార్చినావు, నీకు ఆ జ్ఞానం నేర్చుకో ఎప్పుడైనా కానీ. పార్టీకి పనిచేసిన వ్యక్తిని ప్రెసిడెంట్ చేసుకో, కానీ ఎవరికో ఇష్టం ఉన్నట్టు చేసి వానికి వెళ్ళి వీనికి ఇచ్చి ప్రలోభ పెట్టి ప్రజలను ఏవైతే భయభ్రాంతులు మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు భయభ్రాంతులను చేస్తారు. మా దగ్గర ఎవడో వచ్చేవాడు ఎందుకు నువ్వు బీజేపీకి పనిచేయాలని ఒక టా టీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తను టార్చర్ చేస్తున్న అటువంటి నీచమైన బుద్ధులు నీ కార్యకర్తలను మానుకోమని, లేకుండా తగిన శిక్ష నీకు కంపల్సరీ వేస్తాం, నీకు నీ కార్యకర్తలకు తగిన విధిస్తామని కోరుకుంటున్నాను.
ఆ విషయాన్ని మీరు మదన్ మోహన్ రావు గారి మీద ఒక మదన్ మోహన్ గారి మీద మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే మీద ఆయనకు ఛాలెంజ్ అనే మాట మాట్లాడుతున్నారు. ఆ మదన్ మోహన్ రావు అంటున్నారు, మరి రావు అనేది ఏ రకంగా ఉంది మరి నాకు అర్థం కాలేదు అన్న, మీరు చెప్పాలి ఒక విషయం.
నువ్వు ఏదైతే క్యాలెండర్లు చెప్పాల్సినవో అప్పుడు రెండు వేల ఇరవై మూడులో నీ క్యాలెండర్ మీద ఏముందో నువ్వు గుర్తు చేసుకో. మతి తప్పేసినవా, స్థితి తప్పేసినవా, నీ మతి లేదా? ఆనాడు ఏదైతే క్యాలెండరు పోసానిపేటలో కూడా నువ్వు ఆవిష్కరించినవో ఆ క్యాలెండర్ లోపల దేవుని వేరు చేసి అప్పుడు మదన్ మోహన్ అని అనుకున్నావు. మరి తర్వాత మదన్ మోహన్ రావు వచ్చినావు. తర్వాత ఏమైంది, కల్వకుంట్ల కుటుంబం నుంచి వచ్చిన వారసుడు అని కలకుంట్ల కలకుంట్ల కుటుంబం నుంచి వచ్చినవని చెప్పుకున్నావు.
కలకం కలకుంట.
ఇవి నీ ఏవైనటువంటి మాటలు ఇవి. అదొక రకంగా మనిషికో రకంగా మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఇప్పుడు పదవిలోకి వచ్చినావు కదా. ఈ పదవిలోనికి నీకు శాశ్వతం కాదు బిడ్డ, గుర్తుంచుకో. ఏదైతే నువ్వు ఇవన్నీ పూటకో మాట చెప్పి దేవుళ్ళని వేరు చేసి దేవుళ్ళని విభజించి పాలు చేయించి చేస్తున్నావు కదా. అంతేకాకుండా నీ నీ ఎవడైతే రాహుల్ గాంధీ ఉన్నారో ఆ రాహుల్ గాంధీ కూడా అయోధ్య మందిర నిర్మాణానికి స్వాగతించినప్పుడు ఒక హిందువు అయితే, నిజమైన హిందువు రాహుల్ గాంధీ అయినట్టయితే కంపల్సరిగా గుడికి వచ్చి దండం పెట్టి పోతుండే. అటువంటిది కూడా చేయలే. అంటే నువ్వు ఎంత నీచమైందో, నీ నీ పార్టీ నీకు ఎంత నీచమైందో, నువ్వెంత నీచమైన మాకు కూడా తెలుసు. అది గ్రహించుకో. నువ్వు గ్రహించుకొని మాకు మాట్లాడు ఎప్పుడైనా కానీ. ఇష్టం ఉన్నట్టు మాట్లా మాట్లాడితే మాత్రం ప్రజలు నిన్ను బుద్ధి చెప్పి గుణపాఠం చెప్తారనేది కంపల్సరీ. ఉద్యోగం వస్తే జీవితాంతం బతారు అందరు, అది ఆలోచిస్తలేరు. ఇవాళ ఇయ్యంగానే కథను తీసుకుంటారు, కథ ఓట్లేసిస్తామని అయిపోతుంది. ఇప్పుడు కూడా అదే టీఆర్ఎస్ వాళ్ళు అదే పనిచేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు అదే పనిచేస్తారు. డబ్బులు రూపకంగా మేము మీకు ఇస్తారు. పిల్లల జీవితాలు గంతే ఉంటాయి, మన బతుకులు కూడా గంతే ఉంటాయి. ఇక ట్యాక్సీలు బట్టి వసూలు చేస్తారు. ఇప్పుడు ఉపాధి హామీ చేస్తారు, మీరు ఇంతమంది చేస్తారు ఉపాధి హామీ. ఉపాధి హామీ సీసీ రోడ్ కాగానే మొన్న ఏం చేసారు, ఏ ఇరవై ఐదు లక్షలు తెచ్చినాం. ఎవరు ఇచ్చిర్రు? కేసీఆర్ ఇచ్చిండు. అవి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. మీ కష్టం ముడుతుంటుంది అందులో. మీది కూడా మీరు పనిచేసిన దాన్ని ఇప్పుడు సీసీ రోడ్డు మన ఇంటికి ముందర వేస్తారంటే మీ కష్ట ఫలితమే అది. ఎవడో ఇత్తలేడు, ఏ గవర్నమెంట్ ఇత్తలేడు. కొన్ని మీ మీ చేసిన దాంట్లో కొంత ఉంటుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఇస్తుంది, అరవై పైసలు ఇస్తుంది.
మీరు కూడా జాబ్ లేకపోతే మేము ఎవరిని అడగాలం సార్?
అంటే అదే జాబ్ వస్తుందమ్మా, జాబ్ అంటే ఒక్కటే.
ఏదైనా మేము.